ఏయ్! ఒరే ఢిల్లీకి ఉత్తరం మలకనూరయ్యా రాజు మేలుతారే. ఏ సైదు సవ్వ సైదులు బొమ్మ తల్లిదండ్రులయ్యా నాకు. ఏ సైదు సవ్వ కొడుకు ఉన్నాడే మమ్మదు కానూజీ నేనా. అయ్యా దేశింగు రాజా, ఢిల్లీకి ఉత్తరాన్ని మలకను రాజ్యమేలుతాము.
అయ్యా మహమ్మద్ ఖాను. సరే.
సైదు సావు సైదులు బొమ్మ ఇరువురు తల్లిదండ్రులు.
ఆహా.
అట్టి సైదు సావు కుమారుడైన చక్కని మమ్మల్ని మమ్మత కాలేజీ అంటారయ్యా.
అవు. చాలా సంతోషమైన మహమ్మద్ ఖాను.
ఆడు.
అయినా మాది దక్షిణ దేశం రామసంజి రాజ్యము.
ఆహా.
అట్టి రామసంజి వేలుతున్నది మా తల్లైన రాంబాయి దేవి.
అవును.
రాంబాయమ్మ కుమారుడైన నా పేరు రాజా దేసింగరాజు అంటున్నారయ్యా మహమ్మద్ ఖాను.
అయ్యా దేశికి రాజా, మీ తల్లి పేరు పెట్టుగా తెలుపు నా కావున మీ తండ్రి పేరు అలాగనే తెలపలేదయ్యా.
ఆ. ఆ. ఆయ్! నేను పుట్టిందే రామ్ మొదలుకొని మా తండ్రిని కానను రాయుడు. మా తల్లి ఒక్కతే తండ్రి లేడు రా మమ్మత్ ఖాను అది నాకు. అయ్యా మమ్మత్ ఖాను.
అయ్యా దేశికి రాజా,
నేను పుట్టిండేదే మొదలుకొని మా తండ్రి కానను.
ఆహా.
తల్లి ఒకతే తండ్రి లేడయ్యా నాకు మమ్మత్ ఖాను.
అవునా?
ఆ.
అయ్యా దేశికి రాజా, మీ తండ్రి మీ పిల్ల తండ్రి ఉండే విధానం నాకు అలాగనే తెలిసినయ్యా.
ఆహా. ఏమిటయ్యా?
ఆ ఢిల్లీ వేరే వెళ్తున్నా టిప్పులు సుల్తాన్ గుర్రాలు పట్టలేక వాళ్ళ ఖైదీలో ఉన్నారయ్యా.
ఆ. ఆహా. ఛే! ఐ! ఊరికైదు పేరు నాకెత్తదు పడవా భల్లతో బాగాడు నేను. ఊరి సంత వీధిలో సప్పరమేసే చేపల మేబడవా వాడు. సరే హంగడి వీధిలో సప్పరమేసే ఆకల మేబడవా వాడు. వాడికి సుగుర్రాన్ని మేపుకొని వాడు ఖైదుగా చిన్నాడా బడవా. సరే వాడు ఎట్లా వాని గుర్రం ఎట్లాడో ఇప్పుడు చూడాలను మనము. అయ్యా మమ్మద్ ఖాను.
అయ్యా దేశికి రాజా, ఆహా.
ఖైదు పేరెత్తిన భలే కోపగాడు. ఖైదు పేరెత్తిన మన చిన్నాడు సైతం విడిగిపోతున్నాయి తమ్ముడా మమ్మద్ ఖాను.
అదేమిటయ్యా?
అయినా మా తండ్రి మా పిన తండ్రి ఆ ఖైదులో ఉన్నారని సమాచారం నీకెట్లా తెలిసినాయా?
అవును, మూటికి ముమ్మాటికి నిజమేనయ్యా.
మూటికి ముమ్మాటికి నిశ్చయమేనా?
అవును.
అయితే తడవు చేయక మా తల్లి ఉండే అద్దాల మేడకు బయలుదేరి తల్లి దీవెన బ్రహ్మ దీవెన గైకొని ఆ ఢిల్లీ వేరు కచ్చారికైనా బయలుదేరదామా తమ్ముడా మమ్మత్ ఖాను.
ఆహా. అలాగేనయ్యా.
ఆహా ఆహా. ఒరి మమ్మత్ ఖాను వెంట తీసి బాలుడు దేసింగు నేను. ఒకటి రెండు మూడామిడల్లి తిమే హన్నల దమ్ములు రా మేము. సరే 12 ఆవిడ పైన మెల్లి తిమే హన్నల దమ్ములు రా. ఒరి సంజి కోట రా రోడ్డు బట్టి తిమే హన్నల దమ్ములు రా. ఒరి తల్లి ఉండే తగమాలకు వచ్చి తిమే హన్నల దమ్ములు రా మేము.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లు నాయనా కుమారా.
ఆహా.
నీవు ఒంటరిగా వెళ్ళినావు, జంటగా వచ్చిన ఈ బాలుడెవరు?
అవు. నా చిన్ననాటి స్నేహితుడు నా తమ్ముడు మమ్మత్ కానడమ్మా కన్న తల్లి.
అయితే మీరు స్నానం చేసి వస్తే భోజనం భోంచేతురు కుమారా.
నీ మధ్య భోజనములు మా కిందకి గాని
ఏమి కావాలి నాయనా?
మా తండ్రి ఉండే జాడ తెలుపమ్మ కన్న తల్లి.
హరహరా, మీ తండ్రి గారు మాత్రం లేరు కుమారా.
ఏటి మాటలు పలుకుతున్నా కన్న తల్లి? ఆహా. ఏటి మాటలే పలికేవమ్మా తల్లి రంబాయి యుడు. సీమకి సీమ తోడు ఉన్నది తల్లి రంబాయి యుడు. సరి కొమ్మకి కొమ్మ తోడు ఉన్నది తల్లి రంబాయి యుడు. సరి పైన పోయే రెక్క పక్షులకెల్లా తోడు ఉన్నదమ్మా తల్లి.
ఆహా నాయనా కుమారా,
అమ్మా కన్న తల్లి, సీమకి సీమ తోడు ఉన్నది, కొమ్మకి కొమ్మ తోడు ఉన్నది, రెమ్మకి రెమ్మ తోడు ఉన్నది, పైన పోయే రెక్క పక్షులకెల్లా తోడు ఉన్నది.
కుమారా,
నీకు తోడు లేదమ్మా కన్న తల్లి.
నువ్వు
మా తండ్రి లేక నేను ఎలా పడుతున్నమ్మా కన్న తల్లి.
కుమారా, నువ్వు నిజముగా పాండురంగ స్వామి వరము చేతనే పుట్టినావు కుమారా.
ఏటి మాట లేపలకేవమ్మా తల్లి రంబాయి నీవు. సరిపోదు లేక నే విత్తమే దూరా తల్లి రంబాయి యుడు. సరి విత్తనము లేనిదే మోసవచ్చు నా తల్లి రంబాయి యుడు. సరి మోసలేని తీగబారు నా తల్లి రంబాయి యుడు.
ఆహా నాయనా కుమారా,
సరి తీగబారకనే ఆకుపోస నా తల్లి రంబాయి యుడు. సరి ఆకుపోయకనే పింద కొట్టుకో నా తల్లి రంబాయి యుడు. సరి పింద పట్టుకనే కాయవు నా తల్లి రంబాయి యుడు. అమ్మ కాయ పట్టుకనే పండుగవు నా తల్లి రంబాయి యుడు. మా తండ్రి లేక నేనెట్ల పుడతమ్మా తల్లి రంబాయి యుడు. అమ్మా కన తల్లి, పోదు లేకనే విత్తమేతరా, విత్తనం లేదని మోసవచ్చునా, మోసలేనిదే మొలక కాసునా, మొలక గాయకనే తీగబారనా, తీగ బారకనే ఆకబట్టునా, ఆకబట్టుకనే కాయవునా అమ్మ కన తల్లి.
నాయనా కుమారా,
కాయ గాయకనే పండవునా, పండగాకనే తొట్టమవారనా. మా తండ్రి లేక నేను ఎలా పుడుతున్నమ్మా కన తల్లి.
నువ్వు నిజంగా పాండురంగ స్వామి వరము చేతనే పుట్టినావు కుమారా.
ఏటి మాట లేపలకేవమ్మా తల్లి రంబాయియుడు. మా కన్న తండ్రిని ఖైదులో పెట్టి తప్పులు పలికావా నీవు.
ఆహా నాయనా కుమారా,
మా కన్న తండ్రిని ఖైదులో పెట్టి కూడు ఎట్లా దిగా నీకు? మా కన్న తండ్రిని ఖైదులో పెట్టి నిద్ర ఎట్లా పట్టా నీకు? మా కన్న తండ్రిని ఖైదులో పెట్టి తప్పులో పలికావా నీవు? అమ్మా కన్న తల్లి, మా కన్న తండ్రిని ఖైదులా పెట్టి తప్పులు పలుకుతున్నావు.
నాయనా కుమారా,
మా కన్న తండ్రిని ఖైదులా పెట్టి నీ కంటికి నిద్ర ఎట్లా పట్టా, నీ కడుపుకు కూడెట్లు దిగినమ్మా కన్న తల్లి?
నాయనా కుమారా, కన్న తల్లిని కన్నబిడ్డ అడగలసిన మాటలేనా ఇవి?
ఆహా, ఏమిటమ్మా కన్న తల్లి? ఏమి తెలుసు నీకు? అమ్మా కన్న తల్లి, ఇప్పటికి మించినదేమి లేదు.
నాయనా కుమారా,
మూటికి మాటికి నాకు తల్లి దీవెన బ్రహ్మ దీవెనిచ్చిన నేను ఆ డెలివరీ కచేరికి బయలుదేరా గృహాన్ని బట్టి సవారు దోల వచ్చిందమ్మ కన్న తల్లి.
నాయనా కుమారా, నేను 9 నెలల గర్భవతినప్పుడు మీ తండ్రి పిన తండ్రి టిప్పుల సుల్తాన్ని గుర్రాన్ని పట్టలేక ఆ ఢిల్లీ వేరి కచేరి ఖైదులో ఉన్నారు కుమారా.
ఆ సరే. ఆ ఖైదు పేరు నాకెత్తు తల్లి బల్లె కోపగాను నేను సచ్చిన బతికిన పేరు ఉండల్లా సంచికోటలో నాయుడు.
నా మాటలు విను కుమారా.
రణమ రణమో రణమంటాది తల్లి రామచంద్రి కోట యుడు. అట్లా రామచంద్రి కోట వెళ్తున్నాను రాజా దేసింగు యుడు. ఒడిసారిగాలమో బతకడానికి పుట్టినాడు కాదు నేను. అమ్మ రసపత్రి పన్నీరు కులుమాలో రాజు పుట్టినాను నేను. అమ్మ అక్కడ తల్లి, ఖైదు పేరెత్తద్దమ్మ నాకు భలే చాలా కోపగాన్ని.
కుమారా,
సచ్చిన బతికిన పేరు ఉండాల మన సంజికోటలో. ఈ పొద్దుంటిలా రేపు మట్టిలా ఇందులో సుఖమేమమ్మ కన తల్లి.
నాయనా కుమారా,
సారగాలము బతకడానికి పుట్టినవాడు కాని రాజా దేసింగు. ఇప్పటికీ మించినది దేమి లేదు కానీ నాకు తల్లి దీవెన బ్రహ్మ దీవెన ఇస్తావా లేక లేదని పలుకుతావమ్మ కన తల్లి?
కుమారా, టిప్పుల సుల్తాన్ని గుర్రాన్ని పట్టలేక చిత్తూరు జిల్లా చిన్న నవాబే కొడుకా దేశంగా ఆ గుర్రాన్ని బట్టే అసాధ్యముగా ఖైదీన బోయరే.
ఆ సరే. ఏటి మాటలు పలుకుతున్నావు అమ్మ కన తల్లి రంబాయి దేవి?
నా మాటలు ఆలకించు కుమారా.
ఆహా, వినను విన చాలనమ్మా రంబాయి దేవి.
నాకు తెలియదు అట్లా.
ఎక్కడా?